ఇప్పుడైతే మేము బయటికి వెళ్ళబోతున్నాం. షయాన్ చూడండి. అబ్బా ఉద్దరికా గాయనదే. ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. చూడండి వారి ఇల్లు. వాలేకుమ్ అస్సలాం.
ఇద్దరు youtuber.
ఉందండి.
Welcome welcome. అమ్మ చూడండి, మా అసలు మా ఇంటికి వచ్చింది. మా షయాన్ చూడండి ఎట్లా ఆడుతున్నాడు.
షయ్యు రియాక్షన్ చూడండి.
షయమ్మ అసలు మాటే వినడం లేదు.
నేను చెప్పాను కదా బయటకు వచ్చామని, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికే వచ్చింది. నిన్న వచ్చాడు కదా, కొద్దిగా మర్యాద పూర్వకంగా టీ పెడుతున్నాడంట.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చిన వేళ విశేషం టీ పెడుతున్నా, జస్ట్ ఫర్ షో.
టీ పెడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్.
కొంచెం తాగి చూస్తావా?
షో అంట, జస్ట్ ఫర్ షో అంట.
నేను తాగి చూస్తా.
టీ చూడండి.
చాలా బాగా వచ్చింది.
నిన్నేమో మా ఇంట్లో తాగలేదు, ఇప్పుడేమో నేను తాగాలంట.
మా కిచెన్ ఎలా ఉంది చూపిస్తావా కొంచెం?
కొద్దిగా బూస్ట్ కూడా వేస్తున్నాడు ఫ్రెండ్స్. టేస్ట్ పెరగడానికి బూస్ట్ వేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఇది నంచుకోను, ఇది నంచుకోను ఫ్రెండ్స్.
ఇది
ఎలా ఉందక్క?
Not bad,
నిజం చెప్పి బాగుందా బాగాలేదా?
నిజంగా బాగుంది, కానీ కొద్దిగా బాగాలేదంట.
ఎందుకు బాగాలేదు? నేను చేశానని నా ప్రేమ అంతా వేస్ట్ చేశా.
అబ్బా అందుకే చక్కెరే లేదు అసలు.
ఏమంటావా?
వద్దద్దు చాలు, నీ ప్రేమ చాలు తాగేసేదాన్ని.
షయాను మా మమ్మీ ఏం చేస్తున్నారు?
షయాన్ ప్రజెంట్ అయితే ఏదో కురుకురే లాంటివి తింటున్నాడు. కురుకురే అయితే కాదది.
మా హోమ్లో లైట్స్ అన్నీ చూస్తున్నారు ఫ్రెండ్స్. మా హోమ్ టూర్ ఎప్పుడు చేపిస్తావు మీ ఛానల్లో? పరిస్థితి నేను చెయ్యక చెయ్యక వంట రాని నేను టీ పెడితే బాగాలేదంటుంది. నిజం చెప్పచ్చు ఎలా ఉంది మనస్ఫూర్తిగా? మళ్ళీ
మనస్ఫూర్తిగా సూపర్గా ఉంది, ఎందుకంటే మా వాడి ప్రేమ ఉంది కదా అందుకని.
నిజం చెప్పు, మళ్ళీ వేసేసాడా? మళ్ళీ షారుఖ్ ఖాన్ వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎవరైనా చదువుకునే పిల్లాడు కాలేజ్కి వెళ్తాడు, స్వర్ణాంధ్రభారతి కాలేజు. హెయిర్ స్టైల్ చూడండి. నిరంజన్ సార్కి చెప్తా, నిరంజన్ సార్కి ఫోన్ చేపిస్తా, సార్ ఫస్ట్ మా అబ్బాయి హెయిర్ స్టైల్ మీద కొద్దిగా కేర్ తీసుకోండి సార్.
ఫ్రెండ్స్ ఇది స్టైల్ కదా ఫ్రెండ్స్. వద్దు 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 వద్దు. ఇది నేను కటింగ్ ఉంచుకోవాలా తీసేయాలి? కమెంట్స్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అస్సు మా ఇంటికి వచ్చిన వేళ విశేషం. వాళ్ళ మమ్మీ మాకు ఇచ్చిన గిఫ్ట్, అంటే మా పెద్దత్త. Look at that, very memorable.